తెలుగుదేశం అధికార ప్రతినిధి, మరి కాసేపట్లో TDP అధికార ప్రతినిధి లక్ష్మీ భార్గవ్ కూడా మనతో పాటు జాయిన్ అవుతారు. నమస్తే అండి నాగార్జున గారు.
మేడం నమస్తే మేడం.
నాగార్జున గారు, అసలు ఏంటి, ఏం జరుగుతుంది? వైఎస్ షర్మిల జగన్ మధ్య వ్యభిచారి, ఏంటది రాజకీయ వ్యభిచారి, ఏంటి ఇవన్నీ, అసలు ఏం జరుగుతుంది?
వ్యభిచారి దాంట్లో తప్పు అయితే లేదు మేడం. వాస్తవానికి ఏం జరిగిందంటే ముందు అసలు ముందు సిచ్యువేషన్ మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. ఈ సిచ్యువేషన్ ఆ వైఎస్ షర్మిలారెడ్డి గారు ఎంత పెద్ద మాట ఎందుకు అంది, అనకనక ఎందుకు అంది, ఇంతకు ముందు ఎప్పుడు ఎందుకు ఘాటుగా స్పందించలేదు, ఎందుకంటే దానికి కూడా కొన్ని రీజన్స్ ఉన్నాయి. మీకు గుర్తుందో లేదో, వైఎస్ షర్మిలారెడ్డి గారు మొదట తెలంగాణలో పార్టీ పెట్టారు. ఆ పార్టీ Congress లో విలీనం చేశారు.
అవును
సరే మీరు ఫెయిల్యూర్ అన్నా సరే మేము Congress లో విలీనం చేసిన ఏదన్నా ఒక రీజన్ అయితే మేమైతే అక్కడ పార్టీ పెట్టి మళ్ళీ బ్యాక్ రావడం జరిగింది. బ్యాక్ వచ్చిన తర్వాత ఏపీలో మా పార్టీకి అధ్యక్షుడు, Congress పార్టీకి శర్మ శర్మ గారు అధ్యక్షుడు అయిన తర్వాత మీరు నానా పర్యాలు చూసుకుంటూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ బ్యాచ్ కానీ ఎలాగైతే షర్మిలమ్మని టార్గెట్ చేస్తూ వచ్చిందో చూసాము. ఈవెన్ దో తెలంగాణలో కూడా షర్మిలమ్మ గారు పార్టీ పెట్టినప్పుడు కూడా ఎలా టార్గెట్ చేయాలంటే, లైక్ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మేడం మీకు. నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత ఎమ్మెల్సీ తీసుకొని మినిస్టర్ అయిన తర్వాత వైఎస్ఆర్సీపీ కొన్ని కోట్లు ఖర్చు పెట్టి దొంగ రూట్ ద్వారా ఎమ్మెల్సీ తీసుకున్నాడు, దొంగ రూట్ ద్వారా ఆయన మంత్రి అయ్యాడు అని పప్పు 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 అని ఎగ్జాక్ట్గా గవర్నమెంట్ ఓడిపోయిన తర్వాత దాకా కూడా వాళ్ళు అదే మాట కంటిన్యూ చేశారు. అంటే దాదాపుగా నాకు తెలిసి నారా లోకేష్ గారు ఆ పప్పు అనే మరకని కడుక్కోవడానికి దాదాపుగా ఐదు సంవత్సరాలు పట్టింది. ఏది ఒక బలమైన ప్రాంతీయ పార్టీ, బలమైన మీడియా ఉన్న ఒక వ్యక్తి, ఒక నారా లోకేష్ గారు పప్పు పప్పు అని కడుక్కోవటానికి యువకాలం అయిపోయిన తర్వాత ప్రూవ్ అయ్యి రిజల్ట్ వచ్చిన తర్వాత అప్పుడు ఈయన పప్పు కాదు ఉప్పు అని నిరూపించుకోవడానికి దాదాపు ఎన్ని ఎన్ని సంవత్సరాలు పట్టింది మేడం? ఐదు సంవత్సరాలు పట్టింది. సరే అది ఒక క్వశ్చన్, అది పక్కన పెడదాం మనం, దాని గురించి డిస్కస్ చేద్దాం. ఇప్పుడు శర్మ గారు ఇక్కడ ఏపీసీసీకి అధ్యక్షురాలు అయిన తర్వాత ఆమె మీద సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారే బహిరంగ సభలో విమర్శించారు. ఏమని? నారా చంద్రబాబు నాయుడు గారిని ఏదో మెప్పించడానికి మభ్యపెట్టడానికి ఎల్లో శారీ కట్టుకుంటే నిండు సభలో ఎలాగైతే ఆ రోజు నిండు సభలో అవమానించారో అలా అవమానించడం జరిగింది. దాంతోపాటు కొంతమంది ఒక అడుగు మునిగేసి మా వైఎస్ఆర్కే మీరు పుట్టలేదు, అసలు మా వైఎస్ఆర్కి మీకు సంబంధం ఏందండి విపరీతంగా పర్సనల్గా దాడి చేసినా కానీ ఏ రోజు షర్మిలా గారు మాట తూలి ఒక్క మాట జగన్మోహన్ రెడ్డి గారిని అనలా. రాజకీయంగా పరంగానే విమర్శించారు. ఆస్తులు ఇవ్వకపోయినా కానీ ఏ రోజు ఒక్క మాట అనలా. ఆస్తులు ఇవ్వలేదు ఏం కాదు, కోట్లు తెరుచుకుంటాం, ప్రతి ఇంట్లో ఉండే కదా ఇది, మా ఇంట్లో ఉంది, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటే అంత లైట్గా తీసుకుని తప్పించి ఏ రోజు నా షర్మిలా గారు పర్సనల్గా వెళ్ళి లేదు. మరి ఈరోజు షర్మిలా గారు ఎందుకు పర్సనల్గా వెళ్ళారు? అది మీరు అన్నది రైట్. మీరు అవుననుకున్నా కాదన్నా మొదట షర్మిలా గారు ఒక తల్లి, ఒక తల్లి ఒక తల్లి స్థానంలో ఉన్నప్పుడు వాళ్ళ కొడుకుని విమర్శిస్తే ఎందుకు ఆమె స్పందించలేదు? ఆ రోజు భారత అమ్మని తెలుగుదేశం పార్టీ మీడియానో లేదంటే Janasena పార్టీ మీడియానో ఆ మీడియా సంబంధించిన ఒక కుర్రోడు ఒక మాట అన్నాడని చెప్పేసి అతను అరెస్ట్ చేసి తీసుకెళ్ళేటప్పుడు ఫస్ట్ స్పందించిన వ్యక్తి ఏంటంటే వైఎస్ షర్మిలారెడ్డి గారు. ఆమె ట్విట్టర్లో, ఆమె ఫేస్బుక్లో, ఆమె ఇన్స్టా ప్రతి దాంట్లో ఆమె స్పందించింది ఏమని? భారతీరెడ్డి గారు ఒక మహిళ, సాటి మహిళను అలా అనకూడదు, అన్న ప్రతి వ్యక్తిని శిక్షించాల్సిందే, చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సిందని చెప్పి మొదలే స్పందించింది వైఎస్ఆర్సీపీ కూడా స్పందించిన. ఆ రోజు మా షర్మిలమ్మ స్పందించిన తర్వాతే రిమైన్ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులు స్పందించారు. మరి ఎందుకు ఈరోజు మా షర్మిలమ్మ అంత పెద్ద మాట మాట్లాడిందంటే, నేను ఇందాక చెప్పినట్టు తల్లికి మొదట బిడ్డ ఇష్టం, బిడ్డ ప్రేమను కోరుకుంటుంది. అలాంటి బిడ్డ రాక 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 రాజకీయాలకు మొదట అడుగు వేసినప్పుడు ఏం చేయాలి మేడం?
కానీ అంతకుముందు వారసుడు ఎవరు అన్నారు? వైఎస్ షర్మిల అంతకుముందు ఎవరన్నారు? మా జగన్ అన్నే రాజకీయ వారసుడు, రాజశేఖర్ రెడ్డి వారసుడు. మరి ఇప్పుడు మళ్ళీ
ఫెయిల్ అయ్యారు కదా మేడం. ఇప్పుడు రైట్ మీరు అన్నట్టు ఒక చిన్న రెండు రెండు ఎగ్జాంపుల్ చెప్పొచ్చు దీనికి. సరే, మీరన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ వారసులు అనుకుంటే కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను, దాన్ని మీరే ఆన్సర్ చెప్పండి. రెండు వేల పద్నాలుగుకి రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిది దాకా రా జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్కి వెళ్ళేటప్పుడు ఎవరు బొమ్మ పెట్టుకుని వెళ్ళారు? రాజశేఖర రెడ్డి గారు బొమ్మ పెట్టుకుని వెళ్ళి మా తండ్రి పరిపాలన తీసుకొస్తాను, మా తండ్రి తీసుకొచ్చి ఆరోగ్యశ్రీ తీసుకొస్తాను, లేదంటే మా తండ్రి తండ్రి గారు ఏదైతే ఆ పేదలకు ఆ రైతులకు ఏదైతే రుణమాఫీ చేశారో ఇలాంటి సంక్షేమ పథకాలు అన్నీ తీసుకొస్తాను, మా తండ్రి మొహం చూసి నాకు ఒక్కసారి ఓటేయండి, నాకు ఒక్కసారి ఛాన్స్ ఇవ్వని జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్కి వెళ్తే ప్రజలందరూ కలిసి ఆయన ముఖ్యమంత్రి చేశారు. మరి రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు బొమ్మ పెట్టుకొని ముఖ్యమంత్రిగా వెళ్ళాడు? ఎవరు బొమ్మ పెట్టుకొని ఓటు అడిగాడు? ఆయన ఒకటే మాట్లాడు, నేను మంచి చేస్తే మీ ఇంట్లో నాకు ఓటేయండి అని. వాళ్ళ ఇంట్లోనే మంచి చేయలేదు. ఎగ్జాంపుల్ తల్లే చెప్తుంది కదా, మా ఇంట్లోనే మంచి చేయలేదు చెప్పి నిన్న కాక మొన్న కోర్టులో కూడా కేసు వేసింది కదా. అంటే ప్రజల ఇంట్లో మంచి జరగలేదనే కదా. జరగలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని ఓట్లు ఇచ్చారు, ఎన్ని సీట్లు ఇచ్చారంటే పదకొండు సీట్లు ఇచ్చారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి వారసులాగా ఫెయిల్ అయ్యారా, సక్సెస్ అయ్యారా? ఫెయిల్ అయ్యారు, సక్సెస్ అయ్యారు మేడం. మీరు ఇంచుమించు చూస్తే రాజశేఖర రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఆల్మోస్ట్ పరిపాలించారు, ఈయన ఐదు సంవత్సరాలు పరిపాలించారు. ఈయన ఐదు సంవత్సరాలు పరిపాలించుకొని ఈ రోజు మళ్ళీ మా నాన్న చూసి ఓటేయండి, మా నాన్న పరిపాలన ఇంకొకసారి తీసుకొస్తా అంటే మరి ఈయన పరిపాలన కదా ఐదు సంవత్సరాలు ఏం చేశాడు అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఫెయిల్యూర్ అయ్యాడా, ఫెయిల్యూర్ కాలేదా? ఒకటి. రెండోది అంటే తాత వారసుగా అంటే రాజశేఖర రెడ్డి వారసుగా కొడుకే ఉండాలా, మనవడు ఉండకూడదా? ఎగ్జాంపుల్ చెబుతాను మేడం. తెలుగుదేశం పార్టీ అధిక అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, ఆ పార్టీ ఎవరిది మేడం? ఆ పార్టీ అధ్యక్షులు ఎవరు? అన్న నందమూరి తారక రామారావు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అన్న నందమూరి తారక రామారావు గారు. మరి ఆ యొక్క పార్టీ రేపు వాళ్ళ కొడుకులకి వెళ్తుందా, కొడుకు కొడుకు వెళ్తుందా, ఈరోజు కూతురు కొడుకు వెళ్తుందా? ఏ ఆ పార్టీలో కూతురు కొడుకు వారసులు కావచ్చు, కానీ మా పార్టీలో కాకూడదా? మా పార్టీలో రాజకీయ ఓనమాలు దిద్దుకూడదా? మా పార్టీ యొక్క షర్మిలమ్మ కొడుకు రేపు వారసులు రాకూడదా? మా ప్రాబ్లం ఏంటంటే మేడం, ఎవరన్నా ఒక సామాన్యుడు కానీ లేదంటే బయట వ్యక్తి కానీ రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఒక పార్టీ అధినేతగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా మీడియా వాళ్ళు కానీ ఇంకొకరు కానీ ఒక క్వశ్చన్ చేస్తే ఏమని స్పందించాలి? తప్పే ఉంది, రాజకీయాలకు రాయని, చిన్న వయసు, ఎటువంటి అవినీతి లేదు, ఏ అలవాటు లేవు, మేము స్వాగతిస్తున్నాం.
ఏ పార్టీ వారసుడు? ఏ పార్టీ వారసుడు?
ఏ పార్టీకైనా మేడం ఆయన ఏ పార్టీకైనా ఒక వ్యక్తి రాజకీయాల్లోకి వస్తే రాజకీయ నాయకులు, పచ్చ రాజకీయ నాయకులు
Congress పార్టీ వారసుడా లేకపోతే వైఎస్ఆర్సీపీనా? ఇప్పుడు ఆయన బొమ్మ పెట్టుకొని గెలిచాడు, ఆయన బొమ్మ పెట్టుకొని గెలిచినప్పుడు ఆయన Congress కావాలా వైఎస్ఆర్సీపీ కావాలా? మరి Congress నుంచి మళ్ళీ వైఎస్ఆర్సీపీకి కొత్త పార్టీ పెట్టుకొని, అంటే బొమ్మ పెట్టుకొని గెలిచేంత వరకు ఆయన అవసరం ఉంది, ఆ తర్వాత మళ్ళీ వైఎస్ఆర్సీపీ అని పార్టీ పెట్టుకున్నారు.
ఏంటి మళ్ళీ అడగండి క్వశ్చన్.
Congress నుంచి షర్మిల ఇప్పుడు అక్కడ నుంచి అలాగే ఉంది, ప్రెసిడెంట్ అయ్యారు, తను ఏదో చేస్తున్నారు.
అవును అవును,
మరి ఇప్పుడు తను తనకు సంబంధించిన వాళ్ళు వారసులు అనుకోవాలా, లేకపోతే బొమ్మ పెట్టుకొని గెలిచి ఇంకో పార్టీ పెట్టినప్పుడు ఈయన వారసుడు అవుతాడా?
ప్రజలు డిసైడ్, నేను అదే చెప్తుంది, ప్రజలు డిసైడ్ చేస్తారు. ఇప్పుడు నేను రాజారెడ్డి గారిని కూడా వారసు అని చెప్పను, రాజారెడ్డి గారికి వందకు వంద శాతం రాజశేఖర రెడ్డి గారు వారసు అని చెప్పను, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా వందకు వంద శాతం రాజశేఖర రెడ్డి గారు వారసు అని చెప్పను. ఎందుకు నేను చెప్పను అనుకున్నా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇదే ఎగ్జాంపుల్ రెండు వేల పద్నాలుగు ముందు జగన్మోహన్ రెడ్డి గారు Congress పార్టీ నుంచి బయటకు వచ్చేటప్పుడు ఆ రోజు ఏం చెప్పారు? నా తండ్రి గారు చంపింది రిలయన్స్ పార్టీ, నా తండ్రి గారిని చెప్పింది Congress పార్టీ అని చెప్పారు. మరి అదే మాట మీద నిలబడగా జగన్మోహన్ రెడ్డి గారు మరి ఒక్కసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత అదే రిలయన్స్ సంబంధించిన పరిమళ అద్వాని పిలిచి భోజనాలు పెట్టి ఎండి చేపలు పులుసు వండించి దాంతోపాటు చికెన్ మటన్ వండించి రాజ్యసభ ఇచ్చి పంపించాడు కదా. మరి ఎందుకు ఇచ్చి పంపించాడు? దాని మీద మరి వీళ్ళు స్పందించాలిగా, ఎందుకు స్పందించాలా? ఇదే రాష్ట్ర ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఎఫ్ఐఆర్లో సుధాకర్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు పేరు యాడ్ చేస్తే ఆయన తీసుకెళ్ళి ఏఐజీ జనరల్ చేశారు మేడం. మరి ఏ విధంగా చేశాడు? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు కదా, నా తండ్రి అధికారం ఉన్నప్పుడు నేను స్కామ్ చేస్తే నా తండ్రి బాధ్యతలు బాధ్యులు అవుతారు కానీ నేను ఎందుకు బాధ్యులు అవుతారని చెప్పి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయించిన దగ్గరుండి జగన్మోహన్ రెడ్డి గారు కదా. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్యూర్ అయ్యారు, వాళ్ళ తండ్రి రాజకీయ వారసత్వాన్ని కోరు ఇచ్చేటప్పుడు ఫెయిల్ అయ్యారు. మరి రాజారెడ్డి సక్సెస్ అవుతారా ఫెయిల్యూర్ అవుతారా అని ఒక్క అవకాశం ఇచ్చి చూస్తే ప్రజలు చెప్తారు, నేను చెప్పడం కాదు, ప్రజలు చెప్తారు.
రైట్.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఫెయిల్యూర్ అని చెప్పేసి ఆల్రెడీ ప్రజలు చెప్పారు. అలాగే అలాగే రాజారెడ్డి గారు సక్సెసా ఫెయిల్యూర్ అని చెప్పేసి
అంటే మీరు ఫెయిల్ అయ్యాడు ఫెయిల్ అయ్యాడని చెప్పేసి ఆమె కొడుకుని ఇప్పుడు రంగంలోకి దించుతున్నారా?
ముమ్మాటి కదా మనం ఫెయిల్ అయ్యారు కదా, అందుకే కదా మళ్ళీ ఒకవేళ రాజారెడ్డి గారు ఏమైనా సక్సెస్ అవుతారు, ఇతని మీద ఎటువంటి అవినీతి కేసు లేదు, అక్రమ కేసు లేదు, ఏదైనా తాగుబోతులు ఇంకొకటి ఏమీ లేదు కదా, యువకుడు ఉత్సాహవంతుడు, ప్రజలకు కనెక్ట్ అవుతారు, యూత్ కనెక్ట్ అవుతారు.
ఓకే.
ఎలాగైనా సరే అతని యూత్ కనెక్ట్ కాకుండా ఉండటానికే ఈరోజు వైఎస్ఆర్సీపీ ఆ షర్మిలమ్మ మాట్లాడడానికి ఈరోజు వైఎస్ఆర్సీపీ ఫేక్ ఒక వీడియో వదిలారు, ఏమని రాజారెడ్డి గారిని నారా చంద్రబాబు నాయుడు గారు పంపించారని చెప్పి చెప్పడం జరిగింది. మరి అలాంటి మాటలు మాట్లాడితే ఇందాక నేను మీకు చెప్పాను, మీకు స్టార్టింగ్లో గుర్తుందో లేదో, నారా లోకేష్ గారు పప్పు పప్పు అని ఒక బురద కలుపుకోవడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. అలాంటిది మా పార్టీకి ఓటు బ్యాంక్ ఎంత మేడం? రెండు శాతం నుంచి మూడు శాతం. మరి మేము కనుక అలాంటి మరకమా మేము మేము పడితే మేము కొనుక్కో కడుక్కోవడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది? పది పదిహేను ఏళ్ళు పట్టింది. మరి పది పదిహేను ఏళ్ళు ఆ యువకుడికి కనుక ఇరవై ఆరు సంవత్సరాల యువకుడికి కనుక ఆ వయసు పడితే మరి అతను రాజకీయాల్లో ఎమ్మెల్యే ఎప్పుడు అవుతారు, ప్రజలు సేవ ఎప్పుడు చేస్తాడు, ఇంకొక ఉన్నత స్థాయి పథకాలు ఎప్పుడు, ఉన్నత స్థాయి యొక్క పొజిషన్ ఎప్పుడు వెళ్తాడు మేడం? మరి అలాంటి మాటలు అనొచ్చా? మరి అలాంటి మాటలు అన్నాడు కాబట్టే ఈరోజు ఆ తల్లి గుండా స్పందించింది. మీరు ఆ తల్లి సైడ్ నుంచి థింక్ చేయండి మేడం, మీరు ఎందుకు అలా థింక్ చేస్తారు?
రైట్.
ఎందుకంటే ఎగ్జాంపుల్ చెప్పాను, ఇన్ని ఇన్నిసార్లు షర్మిలమ్మని అన్నా కానీ ఏ రోజు నోరు తోరని షర్మిలమ్మ ఈరోజు వాళ్ళ కొడుకునంటే బయటపడింది.
మల్లేశ్వరి గారు మాట్లాడదాం.
అది మీరు పార్టీకి అధ్యక్షులుగా చూడొద్దు మేడం, ఒక తండ్రి ప్రేమగా, ఒక తల్లి ప్రేమగా చూడండి మీరు ఈ విషయంలో.
రైట్. మల్లేశ్వరి గారు,
మేడం, మీకు ప్యానెల్లో ఉన్న వాళ్ళందరికీ.
మల్లేశ్వరి గారు నమస్తే అండి.